అందరికీ నమస్కారం. పారాలీగల్ వాలంటీర్ని, తల్లాడ నాది. నా పేరు పద్మ. నేను డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో పనిచేసుకుంటూ ఇట్లా సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నాను. ఈ సోషల్ సర్వీస్ చేస్తున్న టైంలోని నాకు చాలామంది కేసుల పరంగా వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుందంటే, అమ్మాయిలకే ఎక్కువ న్యాయం జరుగుతుంది, అబ్బాయిలకు పాపం చాలా మంది సఫర్ అవుతుంటారు. అంటే వాళ్ళ గురించి కొంచెం ఎక్కువ పాపం వాళ్ళు ఫోన్లు చేసి చెప్పడం, బాధపడటం అట్లా జరుగుతుంటుంది. అట్లా జరిగిన క్రమంలో నేను ఒక ఆలోచనతోని పాపం నిజంగా పురుషులు కొంచెం సఫర్ అవుతున్నారు, వాళ్ళకి న్యాయం కొన్ని కొన్ని చోట్ల జరగట్లేదు అని చెప్పి ఆలోచించి, అదే ఆలోచించిన విధానంగా ఆ ఆలోచనలోనే నేను ఈ పురుషుల దినోత్సవం అనేది నేను చేయాలని ఒక ఉద్దేశం కలిగి ఇప్పుడు 2001 నుంచి నేను చేస్తూనే ఉన్నాను. 2001 నుంచి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం నేను పురుషుల దినోత్సవం చేస్తూ ఉన్నాను. అదే క్రమంలో ఈరోజు నేను బాబాయిని ఎంచుకోవడం జరిగింది. ఉద్యమకారుడైన మోదుగా ఆశీర్వాదం గారిని ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా పురుషులు అంటే వాళ్ళకి ఇప్పుడు మేము స్త్రీలము అంటే మహిళా దినోత్సవం సందర్భంగా ఎంతో మంది సంతోషంగా రోడ్లు ఎక్కి మహిళా దినోత్సవం జరుపుకుంటాము. పురుషులు మాత్రం పాపం కాయ కష్టం చేసేది వాళ్ళే. ఒక కొడుకుగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా అన్ని వాళ్ళు అసలు వాళ్ళు మమ్మల్ని బలపరచకుండా మేము ఏం చేయలేము. ఇప్పుడు నేనున్నా అంటే చిన్నప్పుడు మా నాన్నగారు, ఇప్పుడు నా భర్త గారు, అట్లా మాకు ఏదో ఒక రూపంలోని పురుషులు లేకుండా మేము రోడ్డు ఎక్కలేము, ఏ పని చేయలేము. అందుకోసమే వాళ్ళు అంత బలంగా మమ్మల్ని వాళ్ళు మా వెనకుండి మమ్మల్ని ముందు నడిపిస్తున్నారు. కాబట్టి నేను పురుషుల దినోత్సవం చేయాలి, వాళ్ళకు ఒక రోజు అంటూ ఉంది అనేది వాళ్ళకి తెలపాలి. వాళ్ళు ఏదో ఒక్కరోజన్నా చిన్న కేకు చిన్న శాలువతో సన్మానించి పురుషుల దినోత్సవం ఎట్లుందని వాళ్ళ గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలని ఒక ఆశ నాకు, అంతేగాని రెండోది ఏం కాదు. 2001 నుంచి ఇప్పటి వరకు నా ప్రోగ్రాంలు సహకరించుకుంటూ నాతో నడిచే ఒక మా ఈ సీకే న్యూస్ అన్నయ్య గారికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పురుషుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మేమందరం అటెండ్ అయ్యి ఈరోజు ఉద్యమకారుడైన బాబాయ్ గారిని సన్మానించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు పురుషుల దినోత్సవం సందర్భంగా మోదు గారిని కేక్ కట్ చేయటం, మోదు ఆశీర్వాదం గారిని కేక్ కట్ చేయటం సందర్భంగా నన్ను ఇన్వైట్ చేసిన పద్మ గారికి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే పురుషుల్ని ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారంటే, పురుషుల్ని చూస్తే చాలు పురుగులు చూసినట్టు సమాజంలో చాలా మంది ఆడవాళ్ళు ఉంటున్నారు. పురుషులతో మాట్లాడకూడదు, పురుషులతో తిరగకూడదు, వాళ్ళిట్ట ఇల్లిట్ట అమ్మమ్మ తాతయ్య అనే రిలేషన్ కూడా తాతయ్య దగ్గర కూడా పిల్లల్ని కూడా పంపించే రోజుల్లాగా లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళు ఎంతో ప్రేమతో తాతయ్య అనేది కూడా దగ్గరికి పంపించట్లేదు పిల్లల్ని. ఎందుకు అంటే వాళ్ళు పురుషులు అనేది ఒక కారణం. పురుషులు అంటే పురుషులు లేని జీవితం మనకి లేదు. అమ్మ నాన్న ఉంటే వాళ్ళిద్దరు కలిస్తేనే మనకి జీవితం. తండ్రి మనకి ఒక హీరో ఎక్కడో ఎవరో చేశారని చెప్పేసి అని ప్రతి ఒక్కరు పురుషుల్ని వాళ్ళ నీతిగా మనం మాట్లాడకూడదు. ప్రతి ఒక్క పురుషుడి వెనక వాళ్ళు మంచితనం ఉండిద్ది, వాళ్ళ మానవత్వం ఉండిద్ది. ఎవరో చేశారని ఒక్కరు చేసింది జీవితాంతం ప్రతి ఒక్కరి మీద రుద్దకూడదు. ఎందుకంటే జీవితంలో హీరోగా ఒక భర్త ఉన్నాడంటే, ఒక స్త్రీ బయటకు వస్తుందంటే దాని వెనకాల భరోసా ఎవరున్నారు? ఒక భర్త ఉన్నారు. ఒక ఆడపిల్ల బయట తిరుగుతుందంటే దాని వెనకాల ఎవరున్నారు? నాకు భరోసాగా నా తండ్రి ఉన్నాడు, నాకు ప్రతి ఒక్క అవసరాన్ని నా తండ్రి తీరుస్తున్నాడు అనే ఒక హీరో ఒక ఆడపిల్లకి, ఒక భర్త హీరో ఒక స్త్రీకి, ఎందుకంటే మహిళకి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అనేకమైన కేసులు పెట్టి పురుషుల మీద అబద్ధం కేసులు కూడా సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఒక స్త్రీ కేసు పెడితే ఏ విధంగానే సరే చెల్లుబాటు అయ్యిద్ది. ఆ చెల్లుబాటు అయ్యే ప్రకారం అబద్ధాలు కూడా కామించి చెప్తున్నారు. ఎప్పటికైనా సరే మన కేసులు పెడుతున్నామంటే నిజంలో తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా అది నిజమా అబద్ధమా అని, ఆడపిల్ల వచ్చి కేసు పెట్టింది కదా తనే సపోర్ట్ మాట్లాడాలి అని ఎప్పుడు ఉండకూడదు. అది నిజమా అబద్ధం అని ప్రతి ఒక్కరైనా ఎంక్వైరీ చేసి వాళ్ళకి పురుషులకు కూడా న్యాయం కల్పించాలి. ఇప్పుడు ఎందుకంటే కొత్త చట్టాలు కూడా వచ్చినాయి, ఆడపిల్లలకే కాదు మగవాళ్ళకు కూడా అని చెప్పేసి. మగవాళ్ళు కూడా కేసులు పెట్టినా కూడా చెల్లిద్ది. మగవాళ్ళు ఎప్పటికీ ఆగిపోవద్దు. మీరు చేసే అక్రమాలు ఆడవాళ్ళు ఇంట్లో మొగులు తెలియకుండా ఆడవాళ్ళు ఎంతోమంది ఎదిరిస్తున్నారు. కానీ బయట చెప్పుకుంటే అమ్మో నా భార్య ఇలా కొడుతుందా తిట్టుదా ఇలా పెట్టుకుంటే నా పరువు పోయిద్దని ఆగిపోతున్నారు. అలా వద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క స్త్రీ నిజ స్వరూపం తెలవాల. ప్రతి ఒక్క స్త్రీ ఎందుకంటే ఇంట్లో ఎలా ఉంటుంది బయటికి వెళ్తే ఎలా ఉంటుందని కొంతమంది మగవాళ్ళు తెలిసింది. అలాగే మీరు అందరూ కూడా స్త్రీలు మంచోళ్ళని కాదు, పురుషులు చెడ్డోళ్ళని కాదు. స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి ఉంటేనే సమాజంలో విలువ గౌరవం అనేది ఉండిద్ది. ఈరోజు పురుషుల దినోత్సవం సందర్భంగా నేను చెప్పదగింది ఇది. నా పేరు గంజాయి కుమారి, బీఎస్పీ పార్టీ మహిళా అధ్యక్షురాలు.